విపక్ష నేతలపై కక్ష సాధింపులకు పాల్పడుతున్నారంటూ ప్రధాని మోదీ, సీఎం జగన్లపై కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి మండిపడ్డారు. ఈడీ, సీబీఐ వంటి వ్యవస్థలను దుర్వినియోగం చేస్తూ దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారంటూ ఆరోపించారు. మోదీ పాలనలో భారత్, జగన్ పాలనలో ఏపీ పరిస్థితి అత్యంత దారుణ స్థితికి పడిపోయిందంటూ విమర్శించారు. ఏపీని జగన్ అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేశారంటూ ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. ప్రత్యేక హోదా విషయంలో జగన్ రెడ్డి చేతులు పైకెత్తడం శోచనీయమన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మొదటి రోజు నుంచే ఏపీలో ప్రత్యేక హోదా అమలవుతుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమని? రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది ఎండమావిగా కనిపిస్తోంది. ప్రత్యేక హోదాను చట్టంలో పొందుపరచలేదు. చట్టంలో పొందుపరిచి ఉంటే కనీసం కోర్టుకు వెళ్ళైనా సాధించుకునే వాళ్ళము. తమపై ఆధారపడి తమపై ఆధారపడే ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తే తప్ప హోదా సాధ్యం కాదు. ఇవి నిన్న రాష్ట్ర అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో చేసిన వ్యాఖ్యలు. ఇవి ఎలా ఉందంటే ఆడలేక మధ్యలో బోడు అన్నట్టుంది. ఇవి పిరికితనముతో కూడినటువంటి వ్యాఖ్యలు. ఇవి చేతగాని వాళ్ళు చేసే వ్యాఖ్యలు. వాస్తవంగా ప్రత్యేక హోదాకు చట్టము అవసరమే లేదు. ప్రస్తుతం దేశంలో పది రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఉంది. అస్సాం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, త్రిపుర, మణిపూర్, మిజోరాం, సిక్కిం, ఉత్తరాంచల్ అండ్ హిమాచల్ ప్రదేశ్. ఈ పది రాష్ట్రాల్లో ఏ ఒక్క రాష్ట్రానికి కానీ చట్టము ద్వారా ప్రత్యేక హోదా రాలేదు. చట్టం ఏదానికి లేదు, కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. ప్రధానమంత్రి అనుకుంటే ఒక అర్ధ గంటలో ఇవ్వచ్చు, ఇప్పుడు కూడా ఓన్లీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అది తెలియకపోవడం చాలా దురదృష్టకరం. తర్వాత ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన మన్మోహన్ సింగ్ గారు నాయకత్వంలో కేబినెట్ సమావేశం ఏర్పాటై దీన్ని కేబినెట్ రెజల్యూషన్ పాస్ చేసింది. ఆంధ్రప్రదేశ్కు ఐదు సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా అమలు చేయమని ప్రణాళికా సంఘాన్ని ఆదేశిస్తూ రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన కేబినెట్ రెజల్యూషన్ పాస్ చేసింది. ఓన్లీ ఇంప్లిమెంటేషనే ఉంది, ఆల్రెడీ రెజల్యూషన్ కూడా అయిపోయింది, కానీ అమలు కాలేదు. ఇది అమలు కావాలి అంటే కొత్త రాష్ట్రం ఏర్పాటై ఉండాలి. కొత్త రాష్ట్రం ఏర్పాటైన తర్వాత, ఏర్పాటైంది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు జూన్ రెండున. ఆనాటికి కాంగ్రెస్ అధికారంలో లేదు. కాంగ్రెస్ అధికారంలో ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో అమలై ఉండేది.
తర్వాత ఈయన చట్టంలో పొందుపరిచి ఉంటే కోర్టుకైనా వెళ్ళి ఉండే వాళ్ళము, సాధించుకునే వాళ్ళం అంటున్నారు. ఆల్రెడీ చట్టంలో అనేక అంశాలు ఉన్నాయి. Section forty six sub section three కింద రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ ఇవ్వాలని చట్టంలో స్పష్టంగా ఉంది. పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి ఇది త్వరితగతిన కేంద్ర ప్రభుత్వం పూర్తి చేయాలి కేంద్ర నిధులతో అని చెప్పేసి సెక్షన్ నైంటీలో స్పష్టంగా ఉంది. అదేవిధంగా దుగరాజపట్నం ఓడరేవును మేజర్ పోర్ట్ నిర్మించాలని పద్మూడవ షెడ్యూల్లో విభజన చట్టంలో స్పష్టంగా ఉంది. మరి చట్టంలో ఉన్న విషయాలను ఏం సాధించారు మీరు? తర్వాత మా మీద ఆధారపడి ఉండే ప్రభుత్వం వస్తేనే సాధ్యమంటున్నావు. లోక్సభలో మీ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కానీ what about Rajya Sabha? రాజ్యసభలో బీజేపీకి పూర్తి మెజార్టీ లేదు. మీ మద్దతుతోనే రాజ్యసభలో బిల్లులన్నీ పాస్ అయినాయి. సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, వ్యవసాయ చట్టాలు కానీ, త్రీ సెవెంటీ కానీ, జమ్మూ కాశ్మీర్ విభజన కానీ, ఇవన్నీ రాజ్యసభలో మీ సహకారం లేకుంటే పాస్ అయ్యే క్వశ్చనే లేదు. కాబట్టి మీరు చెప్పేది పూర్తిగా అబద్ధం. బీజేపీ అంటే భయం, మోడీ అంటే భయం. మోడీ చేతిలో కబాలీలు మీరు, కీలు బొమ్మలు. మీ పిరికితనాన్ని, మీ చేతగానితనాన్ని, మీ చిత్తశుద్ధి లేనితనాన్ని ఈ విధంగా ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుంది ముఖ్యమంత్రి జగన్ వ్యాఖ్యలు తప్ప మరేమీ కాదు. మరొక్కసారి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి రోజు నుంచే ప్రత్యేక హోదా రాష్ట్రానికి అమలవుతుంది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రితో ఒక గ్రామ పంచాయతీకి సర్పంచ్ అలా ఉంటారు. డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ప్రకారము ఇది రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థకు వచ్చేసి గ్రామ పంచాయతీ వ్యవస్థకు సర్పంచ్ హెడ్. అటువంటి సర్పంచుల మీద నిన్న రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యకరంగా వాళ్ళని ఈడ్చుకుంటూ, రోడ్ల మీద ఈడ్చుకుంటూ వాళ్ళ మీద లాఠీ ప్రయోగించడం అనేది ఇది చాలా దుర్మార్గం, ఇది అన్యాయం, అమానుషం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. వాళ్ళు అడుగుతుండేదేమి, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారము తమకు రావాల్సిన విధులు, నిధులు, అధికారాలు అడుగుతున్నారు అంతే. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో స్థానిక ప్రభుత్వం అలా. కాబట్టి రాజ్యాంగం ప్రకారం ఇవ్వాల్సినట్టు ఇవ్వకుండా వాటిని ఉత్సవ విగ్రహాలు చేసి ఆరవ వేలు చేసి మేకపోతు కింద గారకాయలు ఉంటాయే ఆ విధంగా వాళ్ళని తయారు చేసి వాళ్ళ డిమాండ్స్ కోసం అడుగుతూ ఉంటే ఇంత అమానుషంగా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలను ప్రకారంగా తూచా తప్పకుండా అమలు చేసి స్థానిక ప్రభుత్వాలకు, గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు, మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు విధులు, నిధులు, అధికారాలు ఇవ్వడం జరుగుతుంది.